హల్లెలూయా, హల్లెలూయా. మత్తయి సువార్త, మత్తయి రాసిన శుభవార్త తీసుకున్నారు అందరూ? ఎన్నో అధ్యాయము? ఆరో అధ్యాయం. మత్తయి రాసిన శుభవార్త ఆరో అధ్యాయం తీయండి. ఆరో అధ్యాయంలో పద్నాలుగు పదిహేను వాక్యాలు చూద్దాం. మనుష్యుల అపరాధములను మీరు క్షమించిన ఎడల మీ పరలోకపు తండ్రియు మీ అపరాధములను క్షమించును. హల్లెలూయా, హల్లెలూయా. ఏం చేస్తాడంట ప్రభు? మనుషుల అపరాధములను మనము క్షమిస్తే దేవాతి దేవుడు మన అపరాధములను క్షమిస్తాడు. హల్లెలూయా. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ రోజున ప్రతి ఒక్కరూ మనం గమనించుకోవాల్సింది, అర్థం చేసుకోవాల్సింది, తెలుసుకోవాల్సింది ఏంటి? దేవాతి దేవుడు చాలా స్పష్టంగా, చాలా క్లారిటీగా మనతో మాట్లాడుతున్నాడు. ఏమనంటే, మనం ప్రతి ప్రార్థనలో కూడా పరలోక ప్రార్థన చేసినప్పుడు మాట్లాడతాం, మా రుణస్థులను, ఎస్ క్లారిటీ ఉంది, మేము క్షమించిన ప్రకారం మీరు మా రుణములను క్షమించుడి. ఈ రోజున మనము క్షమాపణ పొందటానికి, లేకపోతే మనం కృప పొందుకోవటానికి, మనం కనికరించబడటానికి, మన పక్షంగా దేవుడు కార్యము జరిగించటానికి ఒక ద్వారాన్ని చూపించాడు, ఒక దారిని స్పష్టంగా చూపించాడు. ఎలాగుంది ఆ దారి అంటే, దానిని మన చేతుల్లో పెట్టాడు అనమాట. మన చేతులకి ఇచ్చేసాడు ఆ మార్గాన్ని. ఇదిగో ఈ మార్గంలో నువ్వు నడిస్తే నీకు ఒక అవకాశం ఇవ్వబడుతుంది, నీకు ఒక అవకాశము ఇవ్వబడతా ఉంది. చాలామందికి దేవుడిచ్చిన ఈ అవకాశాన్ని గ్రహించలేరు, గుర్తించలేరు. ఒకరు తెలుసుకున్నప్పటికీ దాన్ని అనుసరించలేని పరిస్థితుల్లో మానవుని జీవితాలు కొనసాగించబడతా ఉన్నాయి. ఇదే వాస్తవిక సత్యం. ఏంటి అంటే ఇక్కడ చెప్పిన గొప్ప మాట, ఇప్పుడు దేవుడు ఏమంటున్నాడు? ప్రతి ఒక్కరూ మారు మనసు పొందాలి పాపక్షమాపణ నిమిత్తం అని అన్నాడు. అంతేనా కదా? ఇప్పుడు దేవుడు ఏం చేశాడు? ఆ యొక్క దారిని, ఆ యొక్క రూట్ను మనకు క్లారిటీ చేశాడు.
ఆ యొక్క దారిని మనకేం చేశాడు? క్లారిటీ చేశాడు. అన్నాడు స్పష్టంగా. ఏమని? మీ పొరుగువారు, లేకపోతే మీ బంధువులు, లేకపోతే మీ మిత్రులు, మీ స్నేహితులు, భూమి మీద నీ బంధువైనా మిత్రుడైనా స్నేహితుడైనా ఎవరైనా సరే, ఎవరైనా సరే వారిని నీవు క్షమిస్తే నేను మిమ్మును క్షమిస్తానని మనమే ఒప్పుకుంటున్నాం. మా అపరాధమును క్షమించిన ప్రకారం అన్నాడా లేదా? మా పొరుగువారి అపరాధములను క్షమించిన ప్రకారం మీరు మా అపరాధములను క్షమించుడి అన్నాడు. క్షమించు, మేము క్షమిస్తేనే నువ్వు మమ్మల్ని క్షమించు. అర్థమవుతుందా? మేము క్షమిస్తేనే మేము క్షమిస్తేనే మీరు మా అపరాధములను క్షమించండి అని మనమే ఒప్పుకుంటున్నాం. అలా ఒప్పుకునేటప్పుడు మనం చేయాల్సిన పని ఏంటంటే, మన మానవ జీవితంలో మరి అన్నదమ్ములు కావచ్చు, అక్క చెల్లెలు కావచ్చు, బంధుమిత్రులు కావచ్చు, లేకపోతే చుట్టాలు కావచ్చు, స్నేహితులు కావచ్చు, ఎవరైనా సరే ఖచ్చితంగా అపరాధము పొరపాటు చెయ్యకుండా ఎవ్వరూ ఉండరండి, ఎవరూ ఉండరు. ఏదో ఒక సందర్భంలో ఏదో ఒక అపరాధము, ఏదో ఒక పొరపాటు, ఏదో ఒక నోరు బారేసుకోవటము, లేకపోతే కంటి చూపు ద్వారానో, ఇలా రకరకాలుగా ఏదో ఒక తప్పిదము చేస్తూ ఉంటారు, ఏదో ఒక పొరపాటు చేస్తూ ఉంటారు. ఏదో ఒక సందర్భంలో ఏదో ఒక విషయంలో ఏం చేస్తారు? బలహీనులు అవుతారు. క్షమించాల్సిన ఒక మంచి తరుణం, లేకపోతే క్షమించే అవకాశం మనకు వచ్చిందంటే ప్రభువు చెప్పిన పని మనం జరిగించినట్టే లెక్క. హల్లెలూయా. ఏంటది? ప్రభువు మనకు అప్పగించిన పనిని చేసినట్టే లెక్క. కొంతమందికి పరిచర్య చేయలేని వాళ్ళు ఉంటారు, మందిరానికి రావడానికి అవకాశం దొరకదు కొంతమందికి. ఇలా రకరకాలైన విధానాల్లో కొంతమంది ఉంటారు. సో వాళ్ళకి ఇది గొప్ప అవకాశంగా భావించవచ్చు. ఏంటి అంటే, తెలుసో తెలియకో మాట అన్నారు, పోనీ వదిలేసేలే, క్షమించేద్దాం, తెలియదులే పిల్లల్లే, తెలియదులే కొత్తోళ్ళులే, ఏదో వయసులో ఉండి కావాలని ఏదో ఒకటి, ఏదో ఒక రీజన్. లేదు అన్ని ఆ రీజన్లన్నీ అనవసరం అనుకుంటే ఏసై క్షమించమన్నాడు కాబట్టి నేను క్షమిస్తున్నా. హల్లెలూయా. యేసయ్య ఏమన్నాడు? క్షమించమన్నాడు కాబట్టి నేను క్షమిస్తున్నా.
అని చెప్పేసి వాక్యాన్ని నెరవేర్చడానికి ఇష్టపడితే, ఎందుకంటే ప్రభు మనకు దారి చూపించాడా లేదా? సిలువ వేసిన వారిని ఏమన్నాడు? తండ్రి వీరేమి చేయుచున్నారో వీరు ఎరుగరు గనక వీరిని క్షమించుము. క్లియర్గా చెప్పేశాడు. అయ్యా వీళ్ళు పొరపాటు చేశారు, అయ్యా వీళ్ళు తప్పు చేశారు, అయ్యా వీరు సరైన మార్గములు లేరు, తెలియక చేసిన తప్పయ్యా, దయతో క్షమించు. ఇంత క్లారిటీగా దేవాతి దేవుడు మనకు ఒక దారి చూపించాడు. అందుకే మొదటి పేతురు పత్రికలో రెండో అధ్యాయం ఇరవై ఒకటో వచనం ఒకసారి చదవండి. క్రీస్తు కూడా మీ కొరకు బాధపడి మీరు తన అడుగు జాడల యందు నడుచుకొనున్నట్లు మీకు మాదిరి ఉంచి పోయాను. క్లియర్గా చెప్పేశాడు. ఎలా ఉంచిపోయాడంట? మీకు మాదిరి అంటే మనకు మాదిరి ఉంచిపోయినట్లుగా లేఖనం తెలియచేయబడతా ఉంది. ఇంత క్లారిటీగా దేవుని వాక్యము మనకు మాదిరి ఉంచగా, మనకు మాదిరి ఉంచగా ఇంత క్లారిటీగా ఇంకేం కావాలి నీకు? ఇంకేం అవసరమవుతుంది నీకు? ఇంకా వేరే దాంతో పని లేదు కదా. దీన్నే మనం గమనించుకోవాలి. వేరే దాంతో పని లేదు నీకు. ఇక ప్రభు అంటూ ఒక మాదిరి చూపించాడు, ఒక దారి చూపించాడు, ఒక వాక్యాన్ని క్లియర్గా ఇచ్చేసాడు, ఆయనే క్షమించాడు. కాబట్టి మనం కూడా ఏం చేయాలా? క్షమించాల్సిన బద్ధులమై ఉన్నాము. కానీ మనం క్షమిస్తున్నామా అనేదే ఇక్కడ మనం ఆలోచించుకోవాల్సిన విషయం. మనం క్షమిస్తున్నామా లేదనేదే మనం ఖచ్చితంగా ఏం చేయాలో పరిశీలన చేసుకోవాలి. ప్రియ దేవుని బిడ్డలారా, ప్రభువు చెప్పాడు కరెక్టే, అయితే మనం చేస్తున్నామా? చూడండి ఒక మాట, మత్తయి సువార్త పద్దెనిమిదో అధ్యాయము ఇరవై ఒకటో వాక్యము. ఆ సమయమున పేతురు ఆయన యొద్దకు వచ్చి, ప్రభువా, నా సహోదరుడు నా ఎడల తప్పిదము చేసిన ఎడల నేనెన్ని మార్లు అతన్ని క్షమింపవలెను? ఏడు మార్లు మట్టుకా అని అడిగాను. అందుకు యేసు అతనితో ఇట్లనెను, ఏడు మార్లు మట్టుకే గదా కాదు, డెబ్బది ఏడు మార్లు మటుకు నేను చెప్పాను. చూడండి, ఎన్ని మార్లు అంట? డెబ్బది ఏండ్ల మార్లు ఏం చేయాలంట? క్షమించాలి. డెబ్బది ఏండ్ల మార్లు అంటే దానికి అర్థం ఏంటి?
డెబ్బది ఏండ్ల మారులని ఎందుకు చెప్పాడు? డెబ్బది ఏండ్ల మార్లు అంటే మన ఆయుష్ కాలము. మానవుని ఆయుష్ కాలము డెబ్బది సంవత్సరములు, అధిక బలమున్న ఎడల ఎనభది సంవత్సరములగును అన్నాడు. అంటే మనము భూమి మీద జీవించిన కాలమంతా కూడా మనం చేయాల్సిన పని ఏంటంటే మనము క్షమించబడాలి, మన పాపములకు క్షమాపణ దొరకాలి అంటే వాక్యాన్ని అనుసరిస్తూ మన పక్షంగా ఎవరైతే అపరాధం చేస్తారో, దూషిస్తారో, వ్యతిరేకిస్తారో ఏం చేయాలంటే మనం క్షమించటానికి ఇష్టపడాలి. అందుకే బ్రతికి ఉన్నంత కాలం నువ్వేం చేయాలంట? క్షమించాలి. ఏ తప్పును క్షమించమంటావు పాస్టర్ గారు? ఏ పొరపాటును క్షమించమంటావు? ఏ అపరాధమును క్షమించమంటావు? ఏ దోషమును క్షమించమంటావు అని చెప్పేసేసి చాలామందికి డౌట్స్ వస్తాయి. చాలామందికి చాలామందికి డౌట్స్ వస్తాయి. యేసుక్రీస్తు ప్రభు వారు అందరినీ క్షమించినట్లేనా? ఎవరన్నా పెండింగ్ ఉంచాడా? అమ్మా ఆలోచన చేయండి. వీళ్ళు వీళ్ళు అని అనలేదు అక్కడ. ఏమన్నాడు? ఒకటే మాట అన్నాడు, తండ్రి చెప్పాలి, క్లారిటీగా చెప్పేశాడు. తండ్రి వీరేమి చేయుచున్నారో కనుక మీరు ఎరుగరు, దయచేసి వీరిని క్షమించండి. స్పష్టంగా తెలియజేశాడు. మరి అలా తెలియజేసినప్పుడు నువ్వు నేను గ్రహించాల్సిన వాస్తవిక సత్యం ఏంటంటే ఖచ్చితంగా మనము కూడా క్షమించాలి. క్షమించబడుట వలన, మనం వారిని క్షమించటం వలన నీవు నేను కూడా ఆ క్షమాపణకు యోగ్యులమవుతాము. హల్లెలూయా. ఆ క్షమాపణకు ఏమవుతామంట? యోగ్యులమవుతాం. మనము క్షమించబడే అవకాశము పరిపూర్ణంగా ఉంటది. ఈ రోజున అలా క్షమించుకోకుండా మన ఇష్టాన్నే నెరవేర్చుకుంటూ పోతే దేవుని కృప దొరకనే దొరకదు. ప్రియ దేవుని బిడ్డలారా, మనం తప్పు చేసినప్పుడు క్షమాపణ అడిగి ఎదుటోడు తప్పు చేస్తే శిక్షించటానికి చూసామనుకో, ఖచ్చితంగా తీర్పులోనికి రావాల్సిన పరిస్థితి వస్తుంది. అంటే అందరు తీర్పులోకి రారా అని అంటే లేఖనం ఏం చెప్తుంది? క్రీస్తునందున్న వారికి ఏ శిక్షా విధియు లేదు. అంటే ఇప్పుడు క్రీస్తునందున్న వారంటే ఎవరు?
అమ్మ, క్రీస్తునందున్నవారంటే ఎవరికా? మనం ఆలోచన చేయాల్సింది అదే. క్రీస్తునందున్నవారంటే ఎవరు? దేవుని వాక్యాన్ని అనుసరించి నడుచుకునేవారే క్రీస్తునందు ఉన్నవారు. మరి ఇంకా దాని గురించి మనం డిస్కస్ చేయటానికి, ఆలోచించటానికి ఏమీ లేనే లేదు ప్రియ దేవుని బిడ్డలారా. ఇదే నిజం. అందుకే పరిశుద్ధ లేఖన భాగంలో దేవుడు అంటున్నాడు, క్షమించండి. క్షమిస్తే ఏం పొందుకుంటాం? క్షమాపణ పొందుకునే అవకాశం. తొమ్మిదో అధ్యాయం చూడండి ఒకసారి. తొమ్మిదో అధ్యాయం మత్తయి సువార్త తొమ్మిదో అధ్యాయంలో ఐదో వాక్యాన్ని చూద్దామా? నీ పాపములు క్షమింపబడి ఉన్నాయని చెప్పుట సులభమా? లేచి నడువమని చెప్పుట సులభమా? చూడండి ఏమంటున్నాడు, క్లియర్గా చెప్తున్నాడు. అయినను పాపములు క్షమించుటకు భూమి మీద మనుష్య కుమారునికి అధికారము కలదని మీరు తెలుసుకొనవలెనని చెప్పి ఆయన పక్షవాయువు గలవానిని చూచి, నీవు లేచి నీ మంచం నీ మంచం ఎత్తుకుని నీ ఇంటికి పొమ్మని చెప్పగా వాడు లేచి నడిచాడు. చూడండి, అంత తేలిగ్గా చెప్పలేరు ఆ మాట. చెప్పగలిగిన అధికారం ఎవరికంటే భూమి మీద మనుష్య కుమారునికి అధికారం ఉంది, నీ పాపములు క్షమించబడి ఉన్నవి అని. చూడండి, క్షమించే అధికారం ఎవరికి ఇచ్చాడు మళ్ళీ దేవుడు? ఆయనకు ఒక్కడికే భూమి మీద అధికారం ఉంది. ఆయనకు ఒక్కడికే అన్ని పాపాలు క్షమించే అధికారము, ఏ పాపమునైనా క్షమించగలిగిన అధికారం ఉంది. అయితే అదే అధికారాన్ని, అదే శక్తిని, అదే కృపను దేవుడు ఏం చేశాడు? మన ఎడల ఎవరన్నా అపరాధం చేస్తే వారిని క్షమించటానికి దేవుడు మనకి ఇచ్చాడు. అందుకే ఆయన ఏమన్నాడు? క్షమించండి. ఎన్ని మార్లు? నువ్వు బ్రతికున్నంత కాలం, నువ్వు బ్రతికి ఉన్నంత కాలం ఏం చేయాలా? క్షమించబడాలి. క్షమిస్తూ ఉంటే నువ్వు నేను తెలుసో తెలియకో పొరపాటును, ఆవేశం, కోపంలోనూ మనం తప్పిదములు చేసామనుకోండి, అప్పుడు దేవుడు మన అపరాధాలను కూడా క్షమించటానికి అవకాశము ఉంటుంది. ప్రియ దేవుని బిడ్డలారా, ఈరోజు పశ్చాత్తాపానికి మించిన ప్రాయశ్చిత్తం అనేది లేనే లేదు. అది పరిపూర్ణంగా దేవుడు మనకి ఇవ్వటానికి ఇష్టపడతాడు. అందుకే వాక్యం చెప్తున్న మాట చూడండి, మత్తయి సువార్త మూడో అధ్యాయము మూడో అధ్యాయం రెండో వాక్యం చూడండి.
చూడండి, పరలోక రాజ్యము సమీపించి ఉన్నది, మారు మనసు పొందుడని యూదా అరణ్యములో ప్రకటించుచుండెను. ఎందుకు ఎందుకు ప్రకటిస్తున్నాడు యోహాను? బాప్టిజం కొరకు. బాప్టిజం ఎవరు తీసుకుంటారు? పాపక్షమాపణ నిమిత్తం. చూడండి మరల ఇక్కడ నాలుగో అధ్యాయము పదిహేడో వాక్యాన్ని చూద్దాం. అప్పటి నుండి యేసు పరలోక రాజ్యం సమీపించి ఉన్నది కనుక మారు మనసు పొందుడని చెప్పుచు ప్రకటింప మొదలు పెట్టెను. హల్లెలూయా. యేసయ్య కూడా దానికోసమే, యేసయ్య కూడా దాని విషయమే మాట్లాడుతున్నాడు. మారు మనసు పొందండి, పాపక్షమాపణ పొందుకోండి, పరలోక రాజ్యం సమీపించున్నది, దేవుని రాజ్యము సమీపించున్నది. దేవుని చిత్తాన్ని జరిగించే బిడ్డలుగా మనం ఉండాలి, దేవుని వాక్యాన్ని అనుసరించే బిడ్డలుగా మనం ఉండాలి అని జీవము కలిగిన దేవుడు ప్రకటించటం ఏం చేశాడంట? మొదలు పెట్టినట్లుగా లేఖనం తెలియచేయబడతా ఉంది. లేఖనంలో ప్రతి విషయంలో కూడా క్షమాపణ గురించి చాలా స్పష్టంగా చెప్తారు. లూకా సువార్తలో కూడా ఈ మాటలు కనబడతాయి చూడండి. లూకా సువార్త ఇరవై నాలుగో అధ్యాయం తీయండి. లూకా సువార్త ఇరవై నాలుగో అధ్యాయం నలభై ఏడు అనుకుంటా ఒక మాట చూద్దామా? నలభై ఏడు, యెరూషలేము మొదలుకొని సమస్త జనులలో ఆయన పేరట మారు మనసును పాప క్షమాపణయు ప్రకటింపబడుననియు రాయబడినది. ఎవరి పేరట? యేసయ్య పేరట. ఏమేమి? మారు మనసు, పాప క్షమాపణ అనేది చాలా స్పష్టంగా రాయబడినట్లుగా కనబడతా ఉంది. ఈ రోజున మనం క్షమించగలిగిన అనుభవంలో క్షమించటానికి సిద్ధంగా ఉన్నామా? ఒక్కసారి గమనించండి ప్రియ దేవుని బిడ్డలారా, ఈరోజు మనం క్షమించలేకపోతే, క్షమించటానికి మనం ఇష్టపడకపోతే క్షమించబడలేం. గుర్తుపెట్టుకోండి, క్షమించబడే అవకాశము మనకు దొరికే అవకాశము లేనే లేదు ప్రియ దేవుని బిడ్డలారా. ఈరోజు మనం క్షమించటానికి, క్షమించబడటానికి మనం సిద్ధంగా ఉండాలి. మనం పరిశీలన చేసుకోవచ్చు, నేను ఎక్కడెక్కడ మిస్టేక్ అయ్యాను, ఎక్కడెక్కడ మిస్ అయ్యాను, ఎక్కడెక్కడ అని చెప్పేసి మనంతటికి మనమే ఏం చేయాలా? పరీక్ష చేసుకోవాలా. పరీక్ష చేసుకుంటే ప్రభు కృప అనుగ్రహించబడుతుంది. ఒకసారి లూకా సువార్త ఐదో అధ్యాయానికి రండి. ఐదో అధ్యాయము ఐదవ అధ్యాయము ఎనిమిదవ వాక్యం చూడండి. సీమోను పేతురు అది చూసి యేసు మోకాళ్ళ ఎదుట సాగిలపడి, ప్రభువా నన్ను విడిచిపొమ్ము, నేను పాపాత్ముడనని చెప్పెను. ఏలయనగా వారు పట్టిన చేపలు చేపల రాశికి అతడును అతనితో కూడా ఉన్నవారందరూ విస్మయం, అంటే ఆశ్చర్యపోయినట్లుగా మనకిడ కనబడుతుంది ప్రియ దేవుని బిడ్డలారా. ఇంకో పన్నెండవ వచనం కూడా చూడమ్మా. ఆయన యొక్క పట్టణములోనున్నప్పుడు ఇదిగో కుష్ఠిరోగి కుష్ఠిరోగముతో నిండిన ఒక మనుష్యుడు ఉండెను. వాడు యేసును చూచి సాగిలపడి, ప్రభువా నీకిష్టమైతే నన్ను శుద్ధినిగా చేయగలవని ఆయనను వేడుకొనెను. అప్పుడు ఆయన చూడండి, అప్పుడు ఆయన చెప్పి చేయి చాపి అతన్ని ముట్టి వాని ముట్టి, నాకిష్టమే, నువ్వు శుద్ధుడు కమ్మని ఆ అనగానే కుష్ఠిరోగము వానిని విడిచెను. హల్లెలూయా, హల్లెలూయా. చూడండి, పేతురు అంటున్నాడు మోకాళ్ళలోని, అయ్యా మేము పాపాత్ములమయ్యా, పాపులము నాయన ఒప్పుకుంటున్నాడు. ఎందుకు అంటే యేసుక్రీస్తు ప్రభు నడుచుకుంటూ వెళుతూ దోణి ఉన్న దగ్గరికి వచ్చి, చేపలు దొరకలేదా, సరే నన్ను కూడా దోణిలో ఎక్కించుకుని లోతునకు నడిపించమని చెప్పి అంటాడు పేతురు, రాత్రి అంతా ప్రయాసపడ్డామయ్యా, ఒక్క చేప కూడా పడలేదంటే నేను చెప్పిన చోట వల వేయమని ప్రభు వేపిస్తాడు. ఎప్పుడైతే వల వేస్తారో వీళ్ళు లాగలేనన్ని చేపలు పడతాయి, లాగలేనన్ని చేపలు. యేసయ్య చెప్పిన మాట వింటే, యేసయ్య చెప్పిన మాట వింటే ఆశీర్వాదం అలాగే ఉంటుంది, అలాగే ఉంటుంది, అదే రీతిలో ఉంటుంది, అదే విధానంలో ఉంటుంది, అదే తలంపులతో ఉంటుంది, పరిపూర్ణమైన దీవెన. అప్పుడు అంటాడు ఆ కార్యం చూసి, అయ్యా యేసు మేము పాపాత్ములు నాయన, మమ్మల్ని విడిచి వెళ్ళిపో. చూడండి ప్రియ, ఒప్పుకుంటున్నాడు అక్కడ కూడా పేతురు, మేము పాపులమేనయ్యా. గుర్తుపెట్టుకో ప్రియ దేవుని బిడ్డ, యేసయ్య దగ్గర పాపి అని ఒప్పుకుంటే క్షమాపణ దొరుకుతుంది. సుంకరికి అదే విషయం కదా, మోకాళ్ళు రొమ్ము కొట్టుకొనుచు ఆకాశం వైపు కన్నులెత్తుటకైనను యోగ్యుని కాను ప్రభువా, నా పాపములు క్షమించమని వేడుకున్నప్పుడు ఏం చేయబడ్డదంట? క్షమాపణ దొరికింది. అదే రీతిగా ప్రియ దేవుని బిడ్డలారా, ఈరోజు మనం కూడా ఒప్పుకుంటే, మనం కూడా ఒప్పుకుంటే, మనం కూడా ప్రభువుని వేడుకుంటే, కుష్ఠరోగి వచ్చి అన్నాడు, నీకు ఇష్టమైతే నన్ను శుద్ధునిగా చేయగలవు. ఎస్, నాకు ఇష్టమే. నువ్వు బాగుపడతానంటే నిన్ను కాదనను, నీ జీవితాన్ని మార్చుకుంటానంటే నిన్ను కాదనను. ఎస్, నాకు ఇష్టమే, నీ శుద్ధుడు కమ్ము అయిపోయాడు. ఈరోజు మనం కూడా ప్రభు పాదాల దగ్గరికి వచ్చి, ప్రభువా నన్ను కూడా క్షమించని అడిగితే, నన్ను కూడా కనికరించమని అడిగితే, నాకును నీ కృపనిమ్మని అడిగితే దేవుడు కాదనేవాడు కానే కాదు. ఆ కృప, ఆ కృప కుష్ఠిరోగి కలిగిన కృప. మనము కూడా వాక్యాన్ని అనుసరించి ప్రభు దగ్గర పాదాల దగ్గర గోజాడితే అట్టి కృప నీకు నాకు కూడా అనుగ్రహించబడునుగాక. దేవుడి వాక్యం దీవించునుగాక. మన పాపాలను ఒప్పుకుంటే, మనం మన ఎదుటి వారిని క్షమిస్తే, మన పాపాలను ఒప్పుకుంటే దేవుని కృప దొరుకుతుంది. తల వంచి కళ్ళు మూసుకున్నట్లయితే ప్రార్థన చేద్దాం.